కడాయి పెట్టేద్దాం. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, egg fry కదా. సో ఒక one and half tablespoon oil వేసుకుందాం. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసేసి, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. అలా ఫ్రై చేస్తూనే ఓ గుప్పెడు కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఎగ్లోకి కరివేపాకు చాలా బాగుంటుంది, ఉంటే కంపల్సరీగా వేసుకోండి. సో పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అప్పుడే దంచుకున్నది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో లేకపోతే నార్మల్ రెగ్యులర్దే వేసేయండి. అల్లం కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసి ఆయిల్ని కాస్త సపరేట్ చేసేద్దాం. టూ ఎగ్స్ తీసుకున్నాను, మీరు కావాలి అంటే త్రీ are four కూడా తీసుకోవచ్చు. ఎగ్ని ఇలా గిన్నెలో పలగొట్టి